జయ సార్లమ్మ జై సమ్మక తల్లి ఎంతో నినాదాలు చేస్తూ అమ్మవారిని సవరి సమ్మక్క తల్లికి జై సార్లమ్మ ఆల్రెడీ టు చెప్పాం బా వెళ్ళాలి ఇంకా ఇంకా వెళ్ళాలి డ్రోన్ కెమెరా ఇంకా ఇంకా లాంగండి మీరు డౌన్ చేసుకోండి మొత్తం క్లోజ్ చేయాలి డ్రోన్ కెమెరా డౌన్ చేసుకోండి పూర్తిగా డౌన్ చేయండి జన జాతర మన జాతర మేడారం తల్లి సమ్మత జాతర అంటూ ఎంతకాలం నుంచి ఎదురు చూస్తున్న జాతర రానే వచ్చింది అలాగే ఈ రోజు జాతరలో మొదటి ఘట్టమైన శ్రీ సార్లమ్మ అమ్మవారు గద్దల మీదకి ప్రవేశించారు మరి కొద్దిసేపట్లో అందరికీ కూడా అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు భక్తులందరూ కూడా జై జయని నదాలు జై సమ్మక తల్లి జై సార్లమ్మ తల్లి అంటూ సార్లమ్మ తల్లికి జై లైట్స్ ఆన్ ఎలక్ట్రిషన్ రాజు లైట్స్ ఆన్ లైట్స్ ఆన్ టోటల్ లైట్స్ ఆన్ భక్త మహాసేవు విజ్ఞప్తి లైట్ లాఫ్ చేసుకోండి రాజా ఒక్కసారి లైట్ లాఫ్ చేసుకోండి ఉన్న డ్యూటీ పాయింట్లో గేట్ క్లోజ్ చేసుకుని అలాగే ఉండండి ఇంకా పూజా కార్యక్రమం చాలా ఉంది అందరూ కూడా గేటు దగ్గరే ఉండి మేము చెప్పే వరకు కూడా ఎవరు